జార్జి రెడ్డి అంటేనే ఉస్మానియా యూనివర్సిటీ విప్లవ చరిత్రలో ఒక సువర్ణాక్షరం. సామాజిక న్యాయంపై ప్రగాఢమైన నమ్మకంతో ఆయన విద్యార్థులను సాధికారత వైపుగా, అసమానతలు, కుల వివక్షకు వ్యతిరేకంగా ఐక్యం చేశారు. విద్యార్థుల్ని సాధికారత వైపుకు, అసమానతలు, కుల వివక్షకు వ్యతిరేకంగా ఐక్యం చేసిన మహామేధావి జార్జి రెడ్డి. అయితే ఆయన విప్లవ భావజాలం విద్యార్థుల్లో కొందరికి అంటే అతని ఆదరణ పెరిగిన ఆదరణని చూడలేని కొంతమంది మితవాద విద్యార్థి సంఘాలకి నచ్చక ఈ నేపథ్యంలో 1972 ఏప్రిల్ 14న ఓయూ క్యాంపస్లో ఆయన దారుణ హత్యకు గురయ్యాడనమాట. ఈయన ఫ్రెండ్ బిఆర్ బాపూజీ గారు వివరణాత్మకంగా ఒక వ్యాసాన్ని రాశారు. దాని గురించి మనం విశ్లేషిద్దాం. ఇప్పుడు జార్జి రెడ్డి హత్య జరిగిన రోజున చీకటి పడుతున్న వేళ 6, 6:30 ప్రాంతంలో ఏ హాస్టల్ మెస్లో అన్నం తిని రోజు లాగా లైబ్రరీకి బయలుదేరారనమాట. ఆయన లైబ్రరీ మెట్లు ఎక్కుతుండగా జార్జ్ ఇంకో అతనితో ఎదురుపడ్డాడు. ఆ టైంలో ఎక్కడికైనా అడిగితే ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో మన కుర్రాళ్ళని ఎన్నికల్లో ఆవలపక్షం వాళ్ళు బెదిరిస్తున్నారని తెలిసింది, అక్కడికి వెళ్తున్నా అన్నారనమాట. లైబ్రరీలో చదువుకుంటూ ఓ గంట గడిచిందో లేదో స్నేహితులు పరిగెత్తుకుంటూ వచ్చి జార్జిని స్టాప్ చేసిండ్రట అని చెప్పాడు. అంటే ఇలా జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు దీని గురించి అసలు మనం విశ్లేషణాత్మకంగా చూద్దాం. జార్జి రెడ్డితో అతని పరిచయం ఎలా మొదలైందంటే ఎంఏ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడే 1971-72, అంటే మనం అప్పుడు పుట్టలేదు. ఆయనకి అప్పట్లో జార్జి రెడ్డితో ఫ్రెండ్షిప్ ఉండేదన్నమాట. అతను తరచుగా ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీలో చూసేవారు అనమాట. జార్జితో పరిచయం అలాగా అతనికి ఇంకో నలుగురు కలిసి ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ పీజీ హాస్టల్లో ఒక అతని రూమ్లో వారానికి ఓ 10 రోజులకు ఒకసారి కలుసుకునేవారు అనమాట. అది రకమైన స్టడీ సర్కిల్ లాంటిది అనుకోవచ్చు అనమాట ఆ కాలంలో. జార్జ్ లైబ్రరీలోకి చదువుతూ కనిపించినప్పుడు ఆ సమయానికి అతను చదువుతున్న పుస్తకం గురించి చాలా క్లుప్తంగా మాట్లాడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి బకునిన్ పుస్తకం ఒకటి చదువుతూ కనిపించాడు ఆయన. అప్పటికి ఇతనికి అంత మార్క్సిజం సంబంధించిన పుస్తకాలు ఏవో కొన్ని మాత్రం చదివాను తప్ప కానీ బకుని గురించి అవగాహన పెరగలేదనమాట. అరాచక సిద్ధాంతకర్త అని, పార్టీని రాజ్యాంగ యంత్రాంగాన్ని ఒప్పుకోడని, మార్క్స్ ఏంగిల్స్ అతన్ని వ్యతిరేకించారని ఇలా ఏవో ఎవరు రాసిన పుస్తకాల్లో ఈ పై పై చదివినట్టు గుర్తు. అదే మాట జార్జితో అంటే బకునిన్ కూడా కార్మిక ఉద్యమకారుడే, బకునిన్ కూడా కార్మిక ఉద్యమకారుడు, కాకపోతే అతని సిద్ధాంతం వేరనమాట. అంటే బకునిన్ కూడా ఒక ఆయపలో ఉండేవన్నమాట. ఇతను మార్క్స్ ఆటలను వ్యతిరేకించినా కానీ అతను కార్మిక ఉద్యమం, కాకపోతే అతని సిద్ధాంతం వేరు. అంటే ఇప్పుడు మనం మార్క్స్ ఏంజల్స్ సిద్ధాంతాన్ని మనం కాదు, మన సిద్ధాంతం వేరే ఉండొచ్చు, కానీ అలాంటి మాత్రాన వ్యక్తి ఉద్యమకారుడు కాకపోడు.
పైపై చదివిన పరిజ్ఞానం కాబట్టి ఏదో వాదించలేదన్నమాట చాలామంది. అరకొర జ్ఞానంతో అయినా సరే కొన్ని రకాల ప్రశ్నలు వచ్చేవన్నమాట. ఒకసారి జార్జి కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన సోషలిస్ట్ యూత్ ఫోరంకి మీటింగ్కి వెళ్ళి మాట్లాడినట్టు తెలిసిందనమాట. అదేంటి వాళ్ళు బూర్జువాళ్ళు కదా, వాళ్ళతో కలవడం ఏమిటని ఈ సందర్భంలో అతను అడిగాడు. దానికి జార్జ్, అవును వాళ్ళు బూర్జువాళ్ళే, రేపు సమయం వచ్చినప్పుడు వాళ్ళు తుపాకు మన వైపు తిప్పుతారు. ఇప్పుడున్న ప్రధాన శత్రువుని ఎదుర్కోవడానికి వీళ్ళకి మన అవసరం ఉంది, అలాగే మనకి వాళ్ళ అవసరం ఉంది అని ధోరణి చెప్పారు అనమాట. అంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కూడా ఇతను వెళ్ళేవాడు అనమాట జార్జి రెడ్డి ఆ కాలంలో. ఎందుకంటే జార్జి రెడ్డి హత్య జరిగిన రోజున కూడా ఇలాగే జరిగింది. లైబ్రరీని చదువుకుంటున్న గంట తర్వాత ఇలా జరిగిందని అతను చెప్పారన్నమాట. ఇంజనీరింగ్ కాలేజీలో అంటే అప్పట్లో తిరిగిన ఇంజనీరింగ్ కాలేజీ వెనక ఉన్న హాస్టల్ పరిగెత్తుకెళ్ళి అక్కడ కొందరు పోలీసులు ఉన్నారన్నమాట. నేల మీద రక్తం పడి ఉంది. జార్జ్ వేసుకున్న రబ్బర్ స్లిప్పర్ కూడా పడి ఉన్నాయి. జార్జిని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళారని తెలిసింది. బస్సు పట్టిన గాంధీ హాస్పిటల్కి వెళ్తే ఉస్మానియా హాస్పిటల్కి పరీక్ష కోసం తీసుకెళ్ళారని చెప్పారు. అక్కడి నుంచి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తే అక్కడ మొదట్లోనే ఒక పోలీసు అవుట్ పోస్టు మార్చురీలో ఏదో ఉంది. అక్కడ చూస్తే జార్జ్ మృతదేహం నేల మీద అడుగున చేప లాంటిది కూడా లేకుండా పడి ఉందన్నమాట. అప్పట్లో జార్జ్ మృతదేహం అలా రోడ్డు నేల మీద పడి ఉందన్నమాట. అక్కడ అతని మృతదేహం పక్కన ద్వారం దగ్గర రాజకీయ నాయకుడి డ్రెస్లో ఒకరు ఉన్నారన్నమాట. అతను ఎవరంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీనో ఎమ్మెల్యేనో కార్మిక శాఖ మంత్రి అనుకుంటా అని అంటారు. టి అంజయ్య నేను పెద్దగా ఏడుస్తూ అంజయ్యతో మీరంతా ఏం చేస్తున్నారు, ఇలా జరుగుతూ ఉంటే అని ఏవేవో అంటున్నాడు. అక్కడున్న ఇతర స్టూడెంట్స్ కూడా నినాదాలు ఆవేదనతో ఉన్నారన్నమాట. ఆవేశంతో ఆవేదనతో ఉన్నారు. జార్జ్ హత్య తర్వాత అతని మిత్రులందరూ తరచూ కలుసుకుంటూ ఉండేవారు అన్నమాట. జార్జ్ హత్య చేసిన తర్వాత ప్రత్యర్థులు అతని సన్నిహిత అనుచరుల మీద కూడా దాడులు చేస్తూ ఉండేవారు. అలాంటి సందర్భాల్లో జార్జ్ సన్నిహితంగా ఉండిన ఒకరిద్దరు అవతల పక్షాన్ని ఖండిస్తూ కరపత్రాలు ఇంగ్లీషులో రాస్తూ ఉండేవారు అన్నమాట. పుస్తకాలు ఎక్కువ చదువుతానని చలం గారి గురించి, కమ్యూనిస్టుల గురించి హాస్టల్లో వాదపరం చేస్తారని తెలిసి అలాంటి కరపత్రాన్ని తెలుగులో అనువదించమని ఇతను అడిగేవారు అనమాట ఈ బిఆర్ బాపూజీ గారిని. 1973లోని జార్జ్ హత్య జరిగిన ఒక ఏడాది కావాల్సిన ఒక సంస్మరణ సంచిక తెలుగులో తేవాలని అతని సన్నిహిత మిత్రులందరూ అనుకుని ఆ పని ఈ బిఆర్ బాపూజీ గారికి అప్పచెప్పారన్నమాట. దానికోసం జార్జ్ గురించి బాగా తెలిసిన వాళ్ళని వ్యాసాలు రాసిమ్మని అడిగారనమాట. తెలుగులో వాళ్ళెవరూ తెలుగులో రాసేవ్వడానికి చొరవ చూపలేకపోయారు. ముగ్గురు ఇతర భాష వాళ్ళు ఇంగ్లీష్లో రాసిచ్చారన్నమాట. వాటిని యథాతథంగా కాక స్వేచ్ఛానువాదం చేశారన్నమాట ఇతను. మధ్య మధ్యలో శ్రీశ్రీ మహాప్రస్థానం నుంచి కొన్ని కవితా పంక్తులను కూడా కవితా సంకలనానికి చలం గారు రాసిన యోగితాపత్రం నుంచి కొన్ని పదబంధాలని ఆ సందర్భంగా అవసరాన్ని అనుకుని వాటిని వాడుకున్నారు కూడా ఈయన. ఈ పుస్తకంలో ఒక ముందు మాట చిన్నవి పెద్దవి కలిపి 5 వ్యాసాలు ఉంటాయన్నమాట. జార్జ్ వ్యక్తిత్వం అనే వ్యాసంలో జార్జ్తో సన్నిహితంగా మెలిగిన విజయ్ కులకర్ణి అనే అతను ఇంగ్లీషులో రాసినట్టు గుర్తు. విజయ్ కులకర్ణి అనమాట. అప్పట్లోనే జార్జ్ సన్నిహితంగా అనమాట. మన జార్జ్ వ్యక్తిత్వం అన్న దాని గురించి అది నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం అన్న వ్యాసాన్ని, విద్యాసంఘ ఉద్యమాలు అన్న వ్యాసాన్ని టెక్నాలజీ కాలేజీకి చెందిన భాస్కర్ అనే అతను రాసిచ్చారన్నమాట. దోపిడీ వ్యవస్థలో స్త్రీలు అనే వ్యాసాన్ని ఆర్ట్స్ కాలేజీలో లింగ్విస్టిక్ పాఠాలు చెప్పే అప్పటి లెక్చరర్ లక్ష్మీబాయి గారు రాశారన్నమాట. ఈ పుస్తకంలో చివరిలో ఉన్న చిన్న వ్యాసం ఏది హింస అన్నది ఈ బిఆర్ బాపూజీ గారు రాసిందే. అందుకనే ఆత్మరక్షణ కోసం ప్రజలు చేసే పోరాటాన్ని హింస అనకూడదని వాదన ఉన్న ఈ వ్యాసానికి ఎలాగోలా అహింసావాదిగా పేరు పొందిన గాంధీని గుర్తు చేయాలని మోహన్ గాంధీ అని పేరు వ్యాసకర్త పెట్టారన్నమాట. ముందు మాట కూడా ఇతను బిఆర్ బాపూజీ గారు రాశారు. దాని నిండా మహాప్రస్థానానికి చలం గారు రాసిన ముందు మాటలో రాసిన మాటలే బాబాలే. ముందు అట్ట మీద జార్జి ఫోటో కింద సంతానం తగినట్టు ఉండాలని శ్రీశ్రీ తన మిత్రుడు కొంపెల్ల జగన్నాథ్ కోసం రాసిన నివాళి కవితల నుంచి కొన్ని మాటలు తీసిపెట్టారన్నమాట. వెనక అట్ట మీద వరవరరావు గారు జార్జిరెడ్డి మీద ఈ పుస్తకానికి అని కాకుండా అంతకుముందు రాసిన కవితను కూడా వేశారన్నమాట. లేకపోతే ప్రత్యేకంగా చెప్పవలసిన ఈ పుస్తకంలో కొన్ని కొటేషన్ గురించి శ్రీశ్రీ చలం గారి మాటలు ఇచ్చారన్నమాట. అవి ఎందుకు ఎక్కువగా ఇవ్వడానికి ముఖ్య కారణం, అప్పుడులోని ఈయన బిఏలో ఉన్నప్పటి 1967-70 నుంచి చలం గారి రచనలో నుంచి ఆయన కమ్యూనిజం గురించి అనుకూలంగాను అపార్థంగాను చెప్పిన మాటల్ని కొన్ని కాగితాల మీద రాసుకునేవాడిని అనమాట. కమ్యూనిజానికి సంబంధించిన పుస్తకాలు ఏవి అంతకుముందు చదవకపోయినా చలం గారి రచనల వల్లనే కమ్యూనిజం గొప్ప సిద్ధాంతం అనే అభిప్రాయాన్ని బిఏలోనే ఏర్పడింది అనమాట ఆయనకి. ఎంత గట్టిగా అంటే కమ్యూనిజానికి వ్యతిరేకంగా చలం గారు రాసిన మాటలను కూడా పట్టించుకోలేనంతగా ఇష్టపడ్డారనమాట ఆయన. తర్వాత రోజుల్లో చలం గారి రాసిన ఉత్తరాల్లో కమ్యూనిజం గురించి, జార్జిరెడ్డి హత్య గురించి, సాయుధ పోరాటం గురించి చాలా ప్రస్తావన వచ్చాయి. అవి చదివి చలం గారు, ఇది వరకు నీ ఉత్తరాల్లో తెల్లగడ్డి పూలు, క్యాంపస్ సౌందర్యాలు కనిపించేవి. ఈ మధ్య తెల్లగడ్డి పూలు పూయటం లేదు, మీ క్యాంపస్లో సాయుధ పోరాటం అంటున్నావు అనే రకంగా రాశారు కొంత విమర్శతో అని ఈయన బిఆర్ బాపూజీ గారు ఆనాటి కాలాన్ని గుర్తు చేసుకుంటున్నారు అనమాట. 50 సంవత్సరాల క్రితం కాలం ఇది. అప్పటి సంగతులు 54 సంవత్సరాల క్రితం సంగతులు ఆయన గుర్తు చేసుకున్నారు. అంత గొప్ప వ్యక్తులు అనమాట ఆ కాలం వ్యక్తులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.